ఆర్ఎస్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు, అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
నమస్కారం, welcome to I dream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ నుంచి Hare Krishna movement president, Akshaya Patra regional president Sriman Satya Gaura Chandra Dasa Prabhuji గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి కృష్ణ తత్వం గురించి, కృష్ణాష్టమి రాబోతోంది, దాని గురించి అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. అచ్యుతం కేశవం సత్యభామాధవం మాధవం శ్రీధరం రాధికారాధితం ఇందిరామందిరం చేతసా సుందరం దేవకీనందనం నందజం సందదే.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ, కృష్ణాష్టమి రాబోతోంది. కృష్ణుడు జన్మించిన ఈ అష్టమినే మనం కృష్ణాష్టమి అని, శ్రీకృష్ణ జన్మాష్టమి అని రకరకాలుగా సంబోధించుకుంటూ ఉంటాం. మరి అంటే కృష్ణుడి జనానికే ఎన్నో కారణాలు ఉన్నాయి. ఒక పర్పస్ ప్రకారమే ఆయన జన్మం తీసుకున్నారు. అసలు ఈ కృష్ణాష్టమి విశిష్టత గురించి, దాని గురించి వివరించండి.
నాకు అన్నమాచార్యులు రాసిన ఒక ఒక చక్కటి పాట మనందరికీ తెలిసింది. సతులాలా చూడరే శ్రావణ బహుళాష్టమి సకలాయ నడురేయగలిగి శ్రీకృష్ణుడు. తర్వాత పుట్టియప్పుడే చతుర్భుజాలు శంకుచక్రాలు ఎట్టు ధరించేనే ఈ కృష్ణుడు అని అన్నమాచార్యులు ఆశ్చర్యపోతూ ఈ అద్భుతమైన రచన చేశారన్నమాట. సో శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రావణ బహుళాష్టమి, గోకులాష్టమి,
అవును.
అట్లా ఎన్నో రకాల నామాలతో ఆయన పుట్టిన, అవతరించిన ఆ రోజును మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. భగవంతుడు అవతరణ అనేది చాలా విశిష్టం అన్నమాట. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ప్రతి యుగంలో కూడా నేను దిగి వస్తాను అని చెప్తున్నాడు. దానికి మూడు కారణాలు చెప్తున్నాడు ఆయన.
ఆహా.
పరిత్రాణాయ సాధూనా, సాధువులను రక్షించడానికి, వినాశాయ చ దుష్కృతాం అంటే మిస్క్రియంట్స్ని నశింపచేయడానికి, అంతేకాకుండా ధర్మ సంస్థాపనార్థాయ, ఎందుకంటే మిస్క్రియంట్స్ కానీ లేకపోతే దుష్టులు కానీ రాక్షస స్వభావం కానీ సమాజంలో పెరిగితే ధర్మాన్ని అడి అణిచేస్తారు వాళ్ళు.
హా.
సో దాన్ని మళ్ళీ స్థాపించాలి.
వాస్తవం ప్రభుజీ. హా.
సో ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి, నేను దిగి వస్తాను అని చెప్తున్నాడు అన్నమాట భగవంతుడు. సో అంటే ఈ ప్రపంచము ఆ దేవాది దేవుడి నుండి డిస్కనెక్ట్ అయి ఉండలేదు. ఆల్రెడీ ఆయన చూపు దీని మీద ఉన్నదన్నమాట. ఎప్పుడైతే ధర్మం నశిస్తోందో తన భక్తులకు అంటే సామాన్యులకు బాగా పీడన అనేది ఎక్కువ అవుతుందో వెంటనే ఆ స్వామి దిగి వస్తాడనమాట.
ఆహా. అంటే ఎప్పుడూ నేను అందరినీ చూస్తూనే కనిపెట్టుకుంటూనే ఉన్నాను, కానీ ఇలాంటి సందర్భాల్లో వచ్చేస్తాను అని.
వస్తున్నాడు.
ఆహా.
కానీ భగవంతుడికి తెలుసు ఆల్రెడీ ఏమిటి, ఎప్పుడు ఎట్లాంటి టర్మాయిల్స్ ఎక్కువగా ఉంటాయని అని తెలుసు.
ఆ.
అందుకనే ఒక రకంగా చెప్పాలంటే ముందుగానే డిసైడ్ చేసుకుంటాడనమాట <laughs> ఆ డేట్ని, ఆ టైంని మాట.
ఆహా.
సో కృష్ణుడు ఎప్పుడు వస్తాడు అనేసి శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎవరైనా చెప్పొచ్చు నేను అవతారాన్ని, నేను విష్ణు అవతారాన్ని అంటే మనకి అప్పుడు ఎస్టాబ్లిష్ చేసే మార్గం ఉండాలి.
అవును, అవును.
సో శాస్త్రాలు సో ఆచార్యులు ఏం చెప్తారు అంటే అది శాస్త్రాలలో ఆల్రెడీ నిర్ణయించి ఉండవాడు ఉండాలన్నమాట. అప్పుడే మనం నమ్ముతాం.
అంటే వస్తున్నారు అనగానే అది దానికి నిర్ధారణ అనేది ఉండాలి.
అండ్ ఉండాలి.
ఓకే.
సో కృష్ణుడు వస్తున్నాడు అంటే దానికి నిర్ధారణ ఆల్రెడీ ఉండాలి.
ఆ! ఉండాలి.
అలాగే ఇంకొక అవతారం వస్తుంది అంటే ఉండాలన్నమాట. లేకపోతే మనకు బేసిస్ ఉండదు, ఎవరు చెప్పినా మనం మనకి కన్ఫ్యూజన్ అన్నమాట.
ఓకే. అవును.
సో కృష్ణుడు ఆ రకంగా ఈ ద్వాపర యుగంలో ఇదే శ్రావణ మాసంలో <laughs> అర్ధరాత్రి పూట నడిరేయి ఆ అష్టమి తిథి నాడు ఆయన వెలిసాడనమాట.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
అప్పటి వరకు కూడా వసుదేవుడు దేవకి అంటే తల్లిదండ్రులు, వారు జైల్లో ఉన్నారు, బంధించబడ్డారు.
అవును. హ్మ్.
ఆ దేవకి అన్నగారే కంసుడు బంధిస్తాడనమాట.
కంసుడు. <chuckles>
<laughs> సో మరి అప్పటి వరకు ఏదో లేబర్ పెయిన్స్ లాగా ఫీల్ అవుతూ ఉంటుంది దేవకి.
ఆ!
కానీ సడన్గా ముందు ఆ నారాయణుడు ప్రత్యక్షం అవుతాడనమాట.
హా!
వెంటనే అన్నీ తగ్గిపోతాయి. సో ఏమిటా అని చూస్తే సాక్షాత్తు భగవంతుడు వెంటనే తన ప్రార్థనలన్నీ సమర్పించి వెంటనే నారాయణుడు చిన్న బాలకుడుగా మారిపోతాడు.
హ్మ్. హ్మ్. హుహు.
ఎలా మారుతాడు? నార్ పుట్టిన వెంట అవతరించిన తర్వాత వెంటనే మారిపోతాడు.
పుట్టిన వెంటనే.
అట్లాగా ఎట్లా మారుతాడు?
హ్మ్.
పుట్టేయప్పుడే చతుర్భుజాలు శంకుచక్రాలు ఎట్టు ధరించనే ఏ కృష్ణుడు అనేసి, అంటే ఆ చిన్న పిల్లవాడుగా ఉన్నప్పటికీను నాలుగు చేతులు కనిపిస్తున్నాయి శంఖ చక్ర గదాయుధాలతో.
హ్మ్. ఆ!
ఆహ్, వైడూర్యాలతో, కిరీటాలతో, పెద్ద జుట్టుతో ఇంకా చూసిన వాళ్ళకి అర్థమైపోతుందన్నమాట.
ఆ!
సాక్షాత్తు ఆ విష్ణువే అవతరించాడు అనేసేసి.
అవును. అవును.
అట్టే కిరీటము నాభరణాలు ధరించి ఎట్ట నెదుటనున్నాడు ఈ కృష్ణుడు అనేసి అన్నమాచార్యులు ఆశ్చర్యపోతూ చెప్తున్నారు.
హ్మ్. హుహు.
అంటే ఆహ్, భగవంతుడి యొక్క అవతరణ సాధారణ బాలకుడిలాగా జరగదన్నమాట.
జరగదు.
హ్మ్. ఆయన నిర్ణయించుకున్న ముహూర్తంలో, ఆయన నిర్ణయించుకున్న విధంగా అవతరిస్తాడు.
హ్మ్. ప్రభుజీ, ఇప్పుడు ఆమె అంటే కృష్ణుడి తల్లి గర్భధారణ జరిగినట్టు అదంతా ఆనవాళ్ళు ఉన్నాయి కానీ గర్భం నుంచి నార్మల్గా అందరికీ సహజంగా డెలివరీ జరిగిన విధానము అదంతా కూడా ఎక్కడ రాసి పెట్టలేదు.
హ్మ్. రాసిపెట్టలేదు.
అంటే అది అక్కడికక్కడికి సృష్టించబడాడా కృష్ణుడు?
అవతరించాడు. ఆ!
అవతరించబడాడు.
అంటే అవతరణ అంటే అర్థం మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఆహ్, అవతారము అంటే భగవంతుడు తన ధామం నుండి మనం ఉండే ప్రదేశానికి దిగి వస్తాడు.
హ్మ్. ఓహ్!
మనం మెట్లు దిగి వచ్చినట్టుగా <laughs> ఆయన దిగి వస్తాడనమాట.
హుహు. <chuckles> హ్మ్.
అంటే మెట్లు దిగుతాడా? లేకపోతే ఇంకొక రకంగా చేరుకుంటాడా?
డైరెక్ట్‌గా వచ్చేస్తారా? ఆ!
ఆహ్, అది ఆయన ఇష్టం.
అంతే.
<laughs>
ఇప్పుడు అంటే కారాగారంలోనే ఆయన ఆవిర్భావం జరగటానికి వెనకాల ఆంతర్యం ఏదైనా ఉందా అండి?
అంటే మొత్తం లీలంతా కూడా ఎట్లాగయిందంటే ఆహ్, దేవకి పెళ్లి చేసుకోగానే ఆనవాళ్ళు ఏమిటంటే అన్నగారు రథంలో తోలుకుని వెళ్ళి ఇంటికి అంటే వియంకులకు అప్పచెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంటి వరకు వెళ్ళాలి.
ఆ! ఆహా!
మనం ఇప్పటికీ కొంతమందిని చూస్తుంటాం.
అవును.
సో అట్లాగే కంసుడు తీసుకుని వెళ్తుంటే ఆహ్, వెంటనే ఒక ఆకాశవాణి వినిపిస్తుందన్నమాట.
హ్మ్. హుహు.
నువ్వు మూర్ఖులాగున్నావు, నువ్వు ఎవరినైతే తోలుకుని వెళ్తున్నావో నీ చల్లాయి అష్టమ గర్భం నీకు మృత్యు అవుతుంది అంటుంది.
హ్మ్. హ్మ్.
వెంటనే కంసుడికి అర్థమైపోతుందన్నమాట. ఓహో, నేను నా మృత్యువుని నేను తీసుకెళ్తున్నానని చెప్పి వెంటనే చాలా క్రూరంగా మారిపోతాడు.
<chuckles> ఆహాహా!
అప్పటి వరకు చల్లాయి ఎంతో ఆప్యాయంగా చూసుకుంటున్నవాడు వెంటనే ఒక ఖడ్గాన్ని తీసుకుని జుట్టు పట్టుకుని చంపడానికి రెడీ అయిపోతాడు అనమాట.
హ్మ్. హ్మ్.
వెంటనే వసుదేవుడు అప్పుడే కొత్తగా పెళ్ళయింది, భర్త బాధ్యత ఏమిటంటే భార్యను రక్షించాలి.
ఆ!
వెంటనే కొద్దిగా కంసుడితో మాట్లాడడం మొదలు పెడతాడనమాట.
హ్మ్.
అంటే వసుదేవుడికి మంచి పేరుంది సొసైటీలో, ఏమిటంటే మాటిస్తే నిలుపుకుంటాడు అని.
ఆ! హుహుహు.
సో కంసుడు చూస్తున్నాడు వసుదేవుడు ఏం చెప్తాడా అని.
ఆ!
వసుదేవుడు అంటాడు, నేను కావలిస్తే పుట్టిన ప్రతి పిల్లవాడిని నీకు అప్పచెప్ అప్పచెప్తాను అంటాడు అనమాట.
ఆ!
వెంటనే కంసుడు ఒప్పుకుంటాడు, ఎందుకంటే తెలుసు మాట నిలబెట్టుకుంటాడు.
అవును. <chuckles>
<laughs> అయినప్పటికీ బంధించేస్తాడు.
ఆ!
మొట్టమొదటి కొడుకు పుడతాడు. దేవకి కళ్ళ ముందే వసుదేవుడు తీసుకుని వెళ్ళి కంసుడికి అప్పచెప్తాడు అనమాట.
ఆ!
ఎంతో బాధాకరంగా ఉంటుంది.
అవును.
వెంటనే కంసుడు ఏమనుకుంటాడంటే, అరే నువ్వు మాట నిలబెట్టావు అని చెప్పి నా మృత్యు వచ్చేది ఎనిమిదవ గర్భం కదా, ఇప్పుడు పర్లేదులే నువ్వు తీసుకెళ్ళిపో అని చెప్తాడనమాట.
హ్మ్. హ్మ్.
బా ఎంత మార్పు వచ్చిందిరా అని చెప్పి ఆనందంగా తీసుకువెళ్తుంటే ఈ లోపల కంసుడు యొక్క అనునూయులు ఉంటారు కదా, వారందరూ ఏమంటారంటే మనం విష్ణువుని నమ్మలేము, ఎనిమిది అన్నాడు మరి ఒకటైతే ఫస్ట్ గర్భమే అయితే.
<chuckles> ఆహా! అవును. హ్మ్. అయ్యుండొచ్చు.
<laughs> సో వెంటనే కంసుడు చాలా కిరాతకంగా ఆ బిడ్డను తీసుకుని చంపేస్తాడనమాట.
<laughs> సంశయం అక్కడ గూడా. <chuckles> పాప.
అట్లాగా ఆరుగురిని చంపగా ఏడవ సంతానం ఎవరు అంటే సాక్షాత్తు అనంతుడు, బలరాముడు అన్నమాట.
హ్మ్. ఓకే.
దేవకి గర్భంలోకి ప్రవేశిస్తుంది.
ఆ!
అప్పుడు భాగవతం ఏం చెప్తోంది అంటే ఆ భగవంతుడు శ్రీకృష్ణుడు తన యోగమాయను పిలిపిస్తాడనమాట.
హ్మ్.
పిలిపించి నేను ఇప్పుడు అనంతుడు తర్వాత నేను రాబోతున్నాను, సో నేను ఇప్పుడు ఆ అనంతుణ్ణి నువ్వు దేవకి గర్భం నుండి తీసుకుని వెళ్ళి రోహిణి గర్భంలోకి ప్రవేశపెట్టు అంటాడు.
ఆ! హ్మ్.
అంటే ఆల్రెడీ సంతానం.
అవును.
సో అమ్మవారు సంకోచిస్తుంది, ఎందుకంటే బలరాముడు ఆయన దేవాది దేవుడే.
ఆ! హ్మ్.
సో అప్పుడు కృష్ణుడు అంటాడు, కాదు ఇది సాధ్యం అవుతుంది, నువ్వు స్వామిని ఆకర్షించు, ఆకర్షించి రోహిణి గర్భంలోకి ప్రవేశం.
హ్మ్. హ్మ్.
రోహిణి ఎక్కడ ఉంటుంది అంటే గోకులంలో ఉంటుందన్నమాట, నందుడి దగ్గరే ఉంటుంది.
హ్మ్. ఆహా! ఆ!
సో ఆ రకంగా తీసుకెళ్ళమని చెప్పి యోగమాయను కూడా గోకులంలో పుట్టమని చెప్తాడు అనమాట.
హుహుహు.
<laughs> సో ఆ రకంగా ఆ అరేంజ్మెంట్ పూర్తి కాగానే అందరూ ఏమనుకుంటారు అంటే
హ్మ్. హ్మ్.
దేవకికి గర్భస్రావం అయిందనుకుంటారు, మిస్క్యారేజ్.
ఓకే. ఆహాహా!
ఎందుకంటే అనంతుని తీసేసుకుంది ఆవిడ, తీసుకువెళ్ళి రోహిణికి గర్భంలో ప్రవేశపెడుతుందన్నమాట.
అవును.
సో ఇక్కడ అనుకున్న అనుకోవడం ఏంటంటే మిస్క్యారేజ్ అనుకుంటారు, కానీ సేఫ్గా ఉంటాడు అన్నమాట బలరాముడు అక్కడ.
హ్మ్. ఉంటారు. ఓకే. ఓకే.
<laughs> తర్వాత ఆ భగవంతుడు ఆ రకంగా అవతరిస్తాడు.
<chuckles> హ్మ్.
అంటే ఫస్ట్ దేవకి ముందు అవతరించి తన బిడ్డగా మారిపోతాడు అన్నమాట.
ముందు. హుహుహు.
అలా నాలుగు చేతులతో కనిపించగానే దేవకి పుత్రవాత్సల్యంతో నువ్వు ఇట్లా ఉంటే కంసుడు వస్తాడు చంపేస్తాడని భయపడుతూ ఒక నార్మల్ బాలకుడుగా మారిపో అని కోరుతుంది, సామాన్య బాలకుడుగా.
హ్మ్. అదే.
వెంటనే కృష్ణుడుగా మారిపోతాడు, నల్లనయ్యగా మారుతాడు.
ఆ! ఆహా!
కొత్త మేఘం ఏ రకంగా బ్లూ కలర్లో ఉంటుంది చూడు, ఆ కలర్లో ఆ భగవంతుడు కనిపిస్తాడు అనమాట.
బ్లూ కలర్. అవును. అవును. ఓహ్!
కనిపించ అవతరించగానే వెంటనే వసుదేవుడికి ఏం చెప్తాడు అంటే నన్ను ఇక్కడి నుండి తీసుకువెళ్ళి గోకులానికి తీసుకువెళ్ళు అంటాడు అనమాట.
హ్మ్. హుహు.
అదే అష్టమి గడియల్లో స్వామిని తీసుకుని వెళ్ళి గోకులానికి ప్రయాణిస్తాడు.
హ్మ్.
అందుకనే గోకులాష్టమి అని కూడా అంటారు.
ఓకే. ఓకే.
సో ఆ రకంగా గోకులము అంటే గోవుల కులం అంటే ఆవులు ఎక్కువగా పెద్ద ఆవులు ఉండే కమ్యూనిటీ మాట, అదే గోకులం అంటే.
హ్మ్. ఆహా! ఓహ్!
బృందావనము, గోకులము, మథుర అంటే ఇంకా ఎన్నో ఆవులు ఉంటాయి అక్కడ.
ఆ! ఆహాహాహా!
నందుడికి లక్షలాది ఆవులు ఉన్నాయని చెప్పబడిన శాస్త్రం చెప్తా అనమాట.
అవును.
సో యోగమాయ ప్రభావంతో ఏమవుతుంది అంటే మొత్తం అక్కడ అందరూ నిద్రపోవడము, గేట్లు తెరుచుకోవడము, వసుదేవుడు చిన్న బుట్టలో చిన్ని కృష్ణుని పెట్టుకుని బయటకు వస్తాడు. <laughs> భారీగా వర్షం.
<laughs>
యాక్చువల్గా గో <clears throat> మాకు జన్మాష్టమి టైం కూడా అంటే కృష్ణుడు అవతరించే చాలా వర్షాలు వస్తాయి.
అవునవును.
<laughs> ఇది వర్షాకాలం కదా, సో అప్పుడు కూడా వర్షం పడుతోంది. సో అందుకనే కృష్ణుణ్ణి ఆ వర్షం నుండి కాపాడడానికి అన్నట్టుగా అనంతుడే సాక్షాత్తు అవతరించి ఒక గొడుగులాగా అంబ్రెల్లా పట్టుకుని ఉంటాడు. యమునా దగ్గరికి వస్తాడు వసుదేవుడు. చాలా వేగంగా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది. వసుదేవుని చూడగానే యమున దారి కల్పిస్తుంది.
కల్పిస్తుంది.
వెంటనే వసుదేవుడు వెళ్తుంటే కొన్ని శాస్త్రాలు ఏం చెప్పబడింది అంటే చిన్ని కృష్ణుడు అటు ఇటు దొల్లుతూ పడిపోతాడు, యమునాలో పడిపోతాడు అన్నమాట. వెంటనే వసుదేవుడు పిచ్చివాళ్ళ తయారైపోతాడు. నా కొడుకు, అయ్యో ఒక్క కొడుకన్నా మిగులుతాడు, ఒక్క కొడుకన్నా మిగులుతాడు అనుకున్నాను అని ఎంతో ఆతృతగా ఆల్మోస్ట్ మ్యాడ్ అయిపోతాడు అనమాట. అప్పుడు మళ్ళీ కృష్ణుడు దర్శనం ఇచ్చి మళ్ళీ బుట్టలోకి ప్రవేశిస్తాడు.
అంటే మొదటి లీలలు ఇక్కడ మొదలు పెట్టేశాడు.
ఆచార్యులు ఏం చెప్తారు అంటే ఆ యమున కూడా స్వామి పాదాలను స్పృశించాలని ఆ కోరికను కూడా తీరుస్తాడు అనమాట.
ఓ
అట్లాగా ముందుకు వెళ్ళి యశోద ఇంటికి చేరుకుంటాడు. యశోద అప్పుడే ఒక ఆడపిల్లకు జన్మనిచ్చి ఉంటుందన్నమాట. సో ఆడపిల్ల దగ్గర కృష్ణుడిని పెట్టి ఆడపిల్లని తీసేసుకుని, అంటే స్వాపింగ్ the children తీసుకుని వెంటనే జైలుకి వచ్చేస్తాడనమాట. జైలుకు రాగానే వెంటనే ఆ పిల్ల ఏడవడం మొదలు పెడుతుంది. అనుయాయులందరూ మేలుకుంటారు. వెంటనే కంసుని పిలుస్తారు. హుటాహుటిన వచ్చేస్తాడు. వచ్చేసేసి ఎక్కడా అనేసి అడుగుతాడు. ఎక్కడా నీ ఎనిమిదవ సంతానం అని. దేవకి అంటుంది, చూడరా ఆడపిల్లరా, వదిలిపెట్టేసేయ్, నిన్ను చంపేది మగవాడు కదా అనేసి అంటే, కాదు కాదు విష్ణువుని నమ్మకూడదు, ఎనిమిదవ సంతానం అన్నాడు కానీ
ఆడవాళ్ళ మగవాళ్ళ
చెప్పలేదు కదా అని చెప్పి చాలా క్రూరంగా ఆ అంటే రెండు కాళ్ళు పట్టుకుని బండ మీదకి విసరడానికి కొట్టడానికి ప్రయత్నిస్తాడు.
అయ్యో
ప్రయత్నించినప్పుడు ఆ ఆడపిల్ల చేతి నుండి స్లిప్ అయ్యి ఆకాశంలోకి ఎగిరి అమ్మవార్లా అవతరిస్తుందన్నమాట. ఆ దుర్గాదేవిగా వెలుస్తుంది. యోగమాయ వెలిచి కంసుని హెచ్చరిస్తుందన్నమాట. మూర్ఖుడా, నీ మృత్యు ఆల్రెడీ ఉన్నది, దగ్గరకు వస్తోంది, ఎంతో ఇన్నోసెంట్ అమాయకులైన ఈ వసుదేవుడు దేవకిని నువ్వు ఏ రకంగా బంధించి హింసలు పెడుతున్నావు, నీ రోజులు దగ్గర పడ్డాయని చెప్పి అంతర్ధానం అయిపోతుందన్నమాట.
అంటే ఈ ప్రపంచంలో అమ్మవారు కృష్ణుడికి చల్లాయిగా అవతరించిందన్నమాట.
ఓకే.
అందుకనే ఆవిడకి పేరు వైష్ణవి. కృష్ణుడే ఎనిమిది నామాలు ఇస్తాడు ఆవిడకి, వైష్ణవి అని, దుర్గా అని అట్లా.
ఆవిడకి
సో ఆ రకంగా అవతరించగా అంటే ఆవిడ అంతర్ధానం కాగానే సో కృష్ణుడు ఆల్రెడీ చేరుకున్నాడు.
అవును.
వెంటనే ఆ రోజునే సెలబ్రేట్ చేసుకుంటాడు అనమాట. జన్మాష్టమి మర్నాడు రోజుని నందోత్సవం అంటారు అనమాట. నందుడు యొక్క ఉత్సవం.
ఓకే.
కొడుకు పుట్టిన ఆనందంతో మొత్తం అందరినీ పిలిచి చక్కటి విందును ఆయన ఏర్పాటు చేస్తాడు.
ఏర్పాటు చేస్తారు.
సో అది నందోత్సవం అంటారు. ఆ నందోత్సవానికి మా గౌడీయ సంప్రదాయంలో అంటే మా ఇస్కాను హరే కృష్ణ మూమెంట్లో ఒక విశేషం ఉంది.
ఏంటి ప్రభుజీ?
అదే రోజున ఈ హరే కృష్ణ ప్రపంచానికి మొత్తానికి తీసుకువెళ్ళిన మా సంస్థాపక ఆచార్యులు is divine grace విశ్వగురువులు ప్రభుపాదుల వారు అవతరించిన రోజు అన్నమాట అది.
ఓ
ఆ నందోత్సవాన్ని మేము వ్యాస పూజగా మేము సెలబ్రేట్ చేస్తాం.
ఆహా.
అంటే గురువుని ఆ రోజున కొలుస్తాం అన్నమాట, ఆరాధించడం అన్నమాట.
ఆరాధించటం.
సో ఆయన ఆచార్యులు ఈ హరే కృష్ణ మూమెంట్కి.
ఉమ్,
ఎవరైనా సరే ఆయన యొక్క ఆశ్రయాన్ని ఇప్పటికే పొందొచ్చు, ఆయన ద్వారా కృష్ణుడిని చేరొచ్చు.
ఉమ్.